చెప్పండి సార్, ఇప్పుడు H-1B visa మీద ట్రంప్ చేసినటువంటి అక్కడ కాంగ్రెస్ తను చెప్పారు, ఈ యొక్క నిర్ణయాన్ని ఎవరు వ్యతిరేకించొద్దు, ఈ యొక్క మన కంట్రీ కోసం నేను చేస్తున్నటువంటి పోరాటం, నేను చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పారు. కానీ మనం దాన్ని బెదరకుండా చెదరకుండా ఏదో ఒక సరే ఓకే మేము సమీక్షిస్తామని చెప్పేసి పీయూష్ గోయల్ వెళ్ళారు, చెప్పారు, అదంతా అయిపోయింది. కానీ కట్ చేస్తే నెక్స్ట్ రోజు మాత్రమే ఇది వన్ టైం ఫీజు, ప్రతి సంవత్సరం కట్టాల్సినటువంటి అవసరం లేదు, రెన్యువల్ మాత్రమే చెప్పారు.
ఎస్,
నిజంగా చూడొచ్చు మీరు ఒక్కసారి, భాయ్ భాయ్ అని చెప్పుకునేటువంటి ట్రంప్ ఈ యొక్క విధంగా ఇంపోజ్ చేసినటువంటి టారిఫ్స్ దాదాపు 150% ఉంది. ఇప్పుడు 150% ఈవెందో ఫార్మా కంపెనీలో కూడా ఇవాళ నుంచి అక్టోబర్ 1 నుంచి అమలు అవుతున్నది. ఎలా చూడొచ్చు వీళ్ళు బయట దేశం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎప్పుడన్నా మోదీ గారు కలిస్తే భాయ్ భాయ్ మిత్రం మిత్రం అని చెప్పుకున్నట్టు వీళ్ళ ఫ్రెండ్షిప్ వెనకాల భారతదేశాన్ని కూల్ చేసేటువంటి కుట్ర జరుగుతుందా అంటే ఏమంటారు మీరు?
డెఫినెట్లీ మీరు చెప్పింది కరెక్టే. భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది.
Okay,
ఎందుకంటే భారతదేశం emerging as the largest economy, major economy in the world.
largest fourth, yeah,
అది అమెరికా వాడికి నచ్చదు.
ఓకే,
అమెరికా వాడికి వాడు భాయ్ అయినా భాయ్ కాకపోయినా సరే, అమెరికా అధ్యక్షుడు ఎవరన్నా ఉన్నా సరే,
ఓకే,
వాళ్ళు తప్ప ప్రపంచంలో ఇంకెవరు డెవలప్ కాకూడదు. అప్పుడే ఈ దేశాలన్నీ అమెరికా చెప్పినట్టు ఉంటాయి.
inter super, okay,
కానీ గత 10-12 సంవత్సరాలుగా ఏం జరుగుతుంది? భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదుగుతుంది, ఎకానమీ పెరుగుతుంది, వాళ్ళ మీద డిపెండ్ కావట్లేదు, వాళ్ళు చెప్పిన మాట వినట్లేదు.
అవును,
టారిఫ్లు వేస్తామని బెదిరించారు, వేస్తే వేసుకో అని చెప్పి మనం ఉన్నాం.
అవును
ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి ఏకైక అవకాశం ఏంటంటే జనాభా.
అవును,
సో వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేసి ఆ దేశాల నుంచి వచ్చే డబ్బులతో డిపెండ్ అవ్వక్కర్లేదు. మన వస్తువులు మనమే ఉత్పత్తి చేసుకుని మనమే కొనుక్కుంటే సరిపోతుంది.
స్వదేశీ, అవును,
సో ఈ ఆత్మనిర్భర్ 2.0 అన్నాడు. 2020లో స్టార్ట్ చేసింది ఆత్మనిర్భర్ భారత్ ప్రాజెక్ట్.
అవును,
అది మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కోసం చేశారు, అగ్రికల్చర్ కోసం చేశారు, ఫార్మసీ సెక్టర్ కోసం చేశారు.
ఎంఎస్ అగ్రి,
ఇప్పుడేమో ఈ టారిఫ్లకి వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఆత్మనిర్భర్ భారత్ 2.0.
అవును అవును, సూపర్,
సో ఈ 2.0లో భాగంగా మన వస్తువులు మనమే తయారు చేసుకుందాం, మన వస్తువులు మనమే తయారు చేసుకుందాం, మనమే కొనుక్కుందాం, మిగిలితే వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేద్దాం. అది అమెరికా అయి ఉండక్కర్లేదు, వేరే దేశాలకి.
ఓకే, వేరే దేశాలు,
ఇప్పుడు గతంలో కార్లు ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, కార్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
అవును అవును,
వేరే దేశం వచ్చి భారతదేశంలో కార్లను తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, అందులో ప్రాబ్లం లేదు.
ఓకే,
మేక్ ఇన్ ఇండియా తర్వాత ఏమో made in India, made for the world, ఈ మూడు రకాల ప్రిన్సిపల్స్ భాగంగా చేస్తున్నారు.
made in India, world,
మేడ్ ఫర్ the world అంటే ఏంటి? వేరే దేశం వచ్చి వేరే దేశం కంపెనీ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, ఇప్పుడు సుజుకి ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, మళ్ళీ జపాన్కే కార్లు ఎగుమతి చేస్తుంది.
తీసుకో మా సుజుకి జపాన్కే అమ్ముతాం. ఎస్ సార్,
జిమ్నీ అనే కారు అత్యధికంగా జపాన్కి ఎగుమతి అవుతుంది.
అవును,
సో మరి అటువంటి పరిస్థితుల్లో అమెరికా మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే,
టారిఫ్లు ఇంపోజ్ చేస్తే భయపడక్కర్లేదు.
రెండోది H-1B visa.
హ్మ్.
H-1B visa America అధ్యక్షుడు కాస్ట్ పెంచినంత మాత్రాన టోటల్గా మనం దాని మీద నమ్మాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
రీజన్ ఏంటి? అధ్యక్షుడు పెంచినటువంటి ఈ కాస్ట్ ఇంటర్నేషనల్ సెక్యూరిటీ అనే పేరుతో పెంచాడు.
హ్మ్. అవును.
కానీ దీనికి అమెరికన్ కాంగ్రెస్ చట్టం చేయాలి.
హ్మ్.
సో అమెరికన్ కాంగ్రెస్ చట్టం దీనికి అనుగుణంగా చేయకపోతే అది ఇంప్లిమెంట్ కాదు.
హ్మ్.
ఇమీడియట్గా ఎన్ఫోర్స్ అవ్వచ్చేమో కానీ అమెరికన్ కాంగ్రెస్ మళ్ళీ ఆ బిల్లుని టేకప్ చేసి చట్టం చేసి అప్పుడు పర్మనెంట్గా ఇంప్లిమెంట్ అవుతుందని అనుకుంటాం.
హ్మ్. ఓకే.
సో H-1B visa అంటే ఎంతమంది దాని మీద ఎఫెక్ట్ అయ్యేది? మ్యాక్సిమం ఎఫెక్ట్ అయితే ఓవరాల్గా H-1B visa సంవత్సరానికి ఇచ్చేది ఎంత అమెరికా వాళ్ళు? 65,000.
అవును.
అందులో అఫ్కోర్స్ 75% వరకు భారతీయులు ఉన్నారు.
భారతీయులు.
దీనికి అప్లై చేసుకునే వాళ్ళు 4 లక్షలు. అంటే 1,40,00,000 మందిలో అమెరికాకి వెళ్ళాలనే ఆసక్తి ఎంతమందికి?
హ్మ్. హ్మ్.
4 లక్షల మందికి.
మంది.
ఆ 4 లక్షల మందిలో మళ్ళీ ఫిల్టర్ చేస్తారు కదా.
అవును.
ఫిల్టర్ చేసి అంటే ఆ ఫిల్టర్ ఎలాగా లాటరీ ద్వారా, నీకు అదృష్టం ఉంటే నీకు వీసా వస్తుంది అంతే.
హ్మ్. వస్తది. లేదంటే రాదు.
అందులో ఎంతమంది సెలెక్ట్ చేస్తాం? 65,000లో 70% అంటే 40,000 మంది. సో సంవత్సరానికి 40,000 మంది వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అదేమి పర్మనెంట్ వీసా కాదు.
అవును.
మరేంటి? 3 సంవత్సరాలకు సంబంధించిన వీసా. సో ఈ 3 సంవత్సరాల వీసా $1,00,000 కట్టి తీసుకెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ ఇండియన్ కరెన్సీకి వచ్చేటప్పటికి కోటి రూపాయల వరకు, అంటే 90 లక్షలు అవుతుంది.
హ్మ్. కోటి. అవును సార్. హ్మ్.
మిగతా అన్ని అడిషనల్ ఫీజు ఖర్చులు అన్నీ కలిపి కోటి రూపాయల వరకు.
కోటి రూపాయలు అవుతుంది.
అది కూడా ఎవరు పెట్టాలి? ఏ కంపెనీ అయితే నేను తీసుకెళ్తుందో ఆ కంపెనీ పెట్టాలి.
కంపెనీ హైర్ చేసి. అవును.
సో ఇప్పుడు ఆ కంపెనీలు పెట్టే అవకాశం లేదు అనేది వీళ్ళ ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే కోటి రూపాయలు పెట్టి నువ్వు వీసా పెట్టి వీసాకి ఎంప్లాయీకి డబ్బులు ఇచ్చి తీసుకుని వెళ్ళే బదులు ఆ కోటి రూపాయలు అక్కడ లోకల్గా ట్రైనింగ్ కోసం పెడితే సరిపోతుంది కదా అనేటటువంటిది ఒక వాదన.
They chooses employee.
so Trump ఉద్దేశం ఏంటి? అమెరికాలో స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగులకి, యూత్కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకే జాబులు ఇవ్వండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు.
జాబ్ కావాలి. జాబ్. ఓకే.
ఇది మనం కూడా కోరుకునేది బేసిక్గా అది కదా.
హ్మ్. ఏ దేశమైనా.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగింది?
నీళ్ళు, నియామకాలు.
నీళ్లు, నిధులు, మూడోది నియామకాలు, ఉద్యోగాల కోసం.
అంతే.
సో మన స్థానిక ఉద్యోగాలు మనకే ఉండాలి, బయట వాడు వచ్చి చేయకూడదు అని మనం ఎలాగైతే కోరుకుంటామో అమెరికా వాడు కూడా అదే కోరుకుంటాడు.
ఓకే. హ్మ్. ఓకే.
ట్రంప్ మనకి విలను, లోకల్ అమెరికన్స్కి hero.
ఆ! They are hero.
ఇంత ధైర్యంగా ఇన్ని పనులు చేస్తున్నాడంటే లోకల్ ఎయిడ్స్ కోసం.
హ్మ్.
అక్రమంగా వలస వచ్చిన వాళ్ళని డిస్పోజ్ చేస్తున్నాడు, మొహమాటం లేకుండా డిపోర్టేషన్ చేస్తున్నాడు, లేకపోతే జైల్లో పెడుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
దానికోసం ప్రత్యేకంగా ఐస్ అనే డిపార్ట్మెంట్కి సంబంధించి 10,000 ఉద్యోగాలు పెంచాడు వీళ్ళని అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు.
హ్మ్. ఎవరెవరు వచ్చు. అవును. కమిటీ.
ఒక డిపార్ట్మెంట్ ఈ ఈ డిపోర్టేషన్ చేయడం.
అవును. మానిటరింగ్ కమిటీ, అవును సార్.
అండ్ 10,000 ఉద్యోగాలు దాంట్లో పెంచడం అంటే ఏంటి? దాని యాక్టివిటీ పెంచుతున్నాడు, అక్రమ వలసదారులను బయటికి పంపించేస్తాడు.
ఓకే.
అండ్ మోరోవర్ చాలామంది ఏం చేస్తారంటే ఇండియాలో స్టూడెంట్ వీసా మీద వెళ్తారు, వెళ్ళి అక్కడ చదువుకోవడానికి వెళ్తారు స్టూడెంట్ వీసా మీద వెళ్ళి H-1B visa కోసం అక్కడే లోకల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇది ఓకే, నో ప్రాబ్లం. కానీ ఉద్యోగానికి వెళ్ళడం, చదువుకోవడానికి వెళ్ళడం, ఏ పర్పస్ మీద అయితే వెళ్తావో ఆ పర్పస్ మీద అక్కడ ఉండు.
ఓకే.
ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళాం, చదువుకోవడానికి వెళ్ళినప్పుడు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయకూడదు, పార్ట్ టైం జాబులు చేయకూడదు. పార్ట్ టైం జాబులు చేయడానికి వీసా ఇవ్వలేదు నీకు. కానీ పార్ట్ టైం జాబులు చేసి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా అక్రమంగా ఉద్యోగాలు చేస్తున్నారు. పార్ట్ టైం జాబ్ చేస్తే యూనివర్సిటీలోనే, క్యాంపస్లోనే ఉద్యోగం చేయాలి.
ఓకే.
ఇప్పుడు చాలామంది క్యాంపస్ దాటి ఉద్యోగాలు చేస్తారు. క్యాంపస్లో ఏం ఉద్యోగాలు ఉంటాయి? ఏ లైబ్రేరియన్ అసిస్టెంట్ గాను, ఆ మెస్సులు ఉంటాయి, మెస్ అసిస్టెంట్ గాను, ఆ కేఫేస్లో ఇటువంటివి చేసుకోవాలి.
కెఫేస్లో. అవును.
క్యాంపస్ లోపలే, క్యాంపస్ దాటి చేయకూడదు. కానీ వీళ్ళు చాలామంది క్యాంపస్ దాటి లోకల్గా ఉండే వాళ్ళ పార్ట్ టైం జాబ్ ఆపర్చునిటీస్ని దెబ్బతీస్తున్నారు.
దెబ్బతీస్తుంది.
దాంతో వాళ్ళకి జలసీ పెరుగుతుంది, ఎక్కడి నుంచో వచ్చి మా ఉద్యోగాలు చేస్తున్నట్టు వీటన్ని. పైగా అక్కడ సపోజ్ ఉదాహరణకి గంటకి $10 అనుకోండి, మనోళ్ళు బేరం ఆడి $10 అక్కర్లేదు, $5 ఇస్తే చాలు, $2 ఇచ్చినా నడిచిపోతుంది. ఈ రకంగా వాళ్ళ ఉద్యోగాలు కొలగొడుతున్నారు.
ఓకే.
సో వాళ్ళకి జలసీ వస్తుంది, కోపం వస్తుంది, వీళ్ళని కొట్టాలనిపిస్తుంది, కొడుతున్నారు.
ఓకే.
కాబట్టి మనం ఏ పర్పస్ కోసం అయితే అమెరికా వెళ్ళామో ఆ పర్పస్ కోసం ఆ ఉద్యోగం చేసుకున్నాం, లేకపోతే ఆ జాబ్ చేసుకున్నాం, లేకపోతే ఆ చదువు చదువుకున్నాం వచ్చేయాలి తప్ప ఇలాంటి అక్రమాలకు పాల్పడకూడదు.
ఓకే సార్, సూపర్ కంట్రీ అనేటువంటి అమెరికాలో మీరు చెప్పేటువంటి ఇక్కడ టెక్నాలజీ పరంగా, చదువు పరంగా కొంతవరకు H-1 visa మీద 3 years or more than 3 years పనిచేసే వాళ్ళు మళ్ళీ ఇండియా కనుక వస్తే అక్కడ ఉండే సోషల్ మీడియా మన దగ్గర కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న మొబైల్ సాఫ్ట్వేర్ నుంచి మొదలు పెట్టుకుంటే అనేక సాఫ్ట్వేర్ కావచ్చు, ప్రతి ఒక్క update we have to depend on American software, అది ఏదైనా సరే. మరి ఆ అమెరికన్ అప్డేట్ అయినప్పుడు ఆ వాళ్ళంతా పనిచేసేటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీ కావచ్చు, సైన్స్ టెక్నాలజీ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, మెడికేషన్ కావచ్చు, అక్కడ చేసేటువంటి ఉత్పత్తులు, అక్కడ చేసేటువంటి నాలెడ్జ్, వాళ్ళు చేసేటువంటి చదువులు ఇక్కడ మన రిటర్న్ ఇండియాకి వచ్చేస్తే మనం కూడా సాఫ్ట్వేర్ డెవలప్ చేయలేమా? ఏదో ఒక రోజు సూపర్ కంట్రీ అనేటువంటి అమెరికా సోషల్ మీడియాని మన కోపం మీద బ్యాన్ చేస్తే పరిస్థితి ఏంటి? మనం ఎవరి మీద డెవలప్ చేయాలి? ప్రస్తుతానికి యూట్యూబ్ గురించి మాట్లాడుకుందాం. YouTube is based on American company. ఒకవేళ వాళ్ళు కనుక కోపాలు వస్తాయి, లేదంటే ఇంకెవరన్నా ఎంత ఇంపోజ్ చేసినా కూడా it has been developing అని చెప్పేస్తే, ఒకసారి సాఫ్ట్వేర్ షట్ డౌన్ చేస్తే మన పరిస్థితి ఏంటి?
ఇప్పుడు దీని మీరు అన్నట్టుగా సూపర్ పవర్ అంటున్నారు మీరు. America is no more a super power.
ఆ సూపర్ పవర్ శక్తిని కోల్పోయింది కాబట్టి ట్రంప్ నినాదం ఏంటి?
ఓకే.
Make America great again.
Great.
అంటే మళ్ళీ అమెరికాని గొప్ప దేశంగా మార్చమంటున్నాడు. దీనికి బ్యాచ్ ఉంది వాళ్ళకి, పెద్ద బ్యాచే ఉంటుంది, ఒక రైటిస్ట్ బ్యాచ్.
Okay. ఓకే.
అంటే మీనింగ్ ఏంటి? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నాడంటే it is not a great state, ఒక గొప్ప రాజ్యం కాదు, సూపర్ పవర్ కాదు, ప్రజెంట్ లేదు.
అయిపోయింది. ప్రజెంట్. ప్రజెంట్ లేదు.
ఎందుకంటే అమెరికాకి మీ ఇందాక చెప్పినట్టుగా 34 ట్రిలియన్ డాలర్ల జీడిపి అయితే 30 ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది, ఇంకేం గ్రేట్?
అప్పు ఉంది. ఓకే.
అండ్ అమెరికాకి ఎంత సైన్యం అయితే ఉందో దానికి మించిన సైన్యం చైనాలో ఉంది, వాళ్ళు ఏం గ్రేట్?
హ్మ్.
ఇప్పుడు అమెరికా గతంలో ఏదైనా మాట చెప్తే ప్రతి దేశం వినేది.
హ్మ్.
ఇప్పుడు ఎవడంటున్నాడు అమెరికా చెప్తే? ఇండియా వింటుందా? ఫర్ ఎగ్జాంపుల్ టారిఫ్ల గురించి చెప్తుంటే ఇండియా వినట్లేదు, పని చూసుకోమంటుంది.
నో. వినట్లే. ఆ!
అదే నువ్వు స్నేహితుడువా లేకపోతే నా ఫ్రెండ్వా లేకపోతే ఇవేమీ సంబంధం లేదు.
హ్మ్.
మా వ్యాపారం దగ్గరికి వచ్చినప్పుడు, మ్యాటర్ దగ్గరికి వచ్చినప్పుడు అడ్మినిస్ట్రేషన్ దేనికి అదే సపరేట్.
హ్మ్.
సో ఇప్పుడు సపోజ్ అమెరికాకి భారతీయులకి ఇట్లా H-1B visa విషయంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తే అమెరికాకే పెద్ద ప్రాబ్లం, భారతీయులకి ఎంత ప్రాబ్లం ఉంటుందో.
హ్మ్. హ్మ్.
అంటే తమ ఇన్కమ్ని పెంచుకునే అవకాశాలు తగ్గిపోతాయి.
ఓకే.
తర్వాత ఈ రెమిటెన్సెస్, అమెరికా నుంచి వచ్చే రెమిటెన్సెస్ తగ్గిపోతాయి.
హ్మ్.
అది ఇమీడియట్ ఇంపాక్ట్. అది అట్ the same time అమెరికా కూడా పెద్ద ఇంపాక్టే.
హ్మ్.
ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ ఇండియన్ ఎక్స్పర్టైజ్ మీదనే ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. అవును.
H-1B visa అంటే మీనింగే స్పెషలిస్టులు వెళ్ళేటటువంటి వీసా, ప్రత్యేక ఉద్యోగాలు ఏవైతే ఆ స్థానిక అమెరికన్లు చెయ్యలేరో అటువంటి ఉద్యోగాలకి వీళ్ళు వెళ్తున్నారు.
అవును. ప్రతి చేయలేక యెస్. అవును.
కాబట్టి అక్కడ మొత్తం టెక్నాలజీ, మొత్తం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వీళ్ళ ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నాయి. ఈ సుందర్ పిచ్చై లాంటి వాళ్ళు మొత్తం ఆర్గనైజేషన్స్నే నడిపిస్తున్నారు.
అవును. ఎస్.
మైక్రోసాఫ్ట్ కంపెనీ నడిచేది ఇండియన్స్ ద్వారా, IBM Indian ద్వారా నడుస్తుంది.
Indians, IBM, Google, software, Facebook.
ఇటువంటివన్నీ కూడా అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, కొత్తగా వెళ్ళే వాళ్ళకి తగ్గుతుంది, అవకాశాలు తగ్గుతాయి.
హ్మ్. ఓకే.
సో సపోజ్ వీళ్ళు 3 సంవత్సరాల తర్వాత దాన్ని ఎక్స్పాన్షన్ చేసుకోవాలంటే, కంటిన్యూ చేసుకోవాలంటే ఇంకో $1,00,000 కట్టాలి.
అవును.
ఆల్రెడీ ఉన్న వాళ్ళు కంపెనీకి ఇష్టమైతే ఎక్స్పాన్షన్ చేస్తుంది, ఎక్స్టెన్షన్ చేస్తుంది, లేకపోతే లేదు, అప్పుడు రిటర్న్ వచ్చేయాలి.
లే హ్మ్. హ్మ్.
ఇండియాలో ప్లాట్ఫామ్స్ లేవంటే ప్లాట్ఫామ్ డెవలప్ చేసుకోవచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ డెవలప్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ అదేవిధంగా ఈ అమెరికాలో ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద మనం ఆధారపడుతున్నాం.
హ్మ్.
ఆధారపడినంత మాత్రాన అవి లేకపోతే మనం కొలాప్స్ అయిపోతాం అనేది కూడా లేదు.
హ్మ్. ఓకే.
ఆల్టర్నేటివ్గా ఇమీడియట్గా ఇండియాలో కూడా డెవలప్ చేసుకోవచ్చు యూట్యూబ్ లాంటి సంస్థల్ని, ఆర్గనైజేషన్స్ని.
ఓకే.
ఇప్పుడు టిక్టాక్ మీద ఎంతమంది డిపెండ్ అయ్యేవారు గతంలో ఉన్నప్పుడు, దాన్ని బ్యాన్ చేశారు.
అవును.
మన జీవితాలు ఏమైనా తలకిందులైనయా?
లేదు.
కాలేదు. ఫేస్బుక్ రేపు రద్దు చేశారనుకోండి, ఏమీ కాదు, మన జీవితాల్లో ఎలాంటి మార్పులు రావు.
హ్మ్. ఓకే.
అంటే మనకి ఏదైతే మన ప్రతిభని 10 మంది గుర్తించాలనేటటువంటి ఒక యాటిట్యూడ్ ఉందో దానికి కొంతకాలం దాన్ని బ్రేక్ పడే అవకాశం ఉంది.
అవును.
సో టిక్ టాక్ బ్యాన్ చేసినంత మాత్రాన ఆగలేదు కదా మన వాళ్ళు. ఆ రీల్స్ కోసం ఇంకో దాని మీద డిపెండ్ అవుతున్నారు. కాబట్టి ప్రతిదానికి ఒక ఆల్టర్నేటివ్ ఉంటుంది. 1998లో భారతదేశం న్యూక్లియర్ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఆపరేషన్ శక్తి ఆధారంగా భారతదేశం మీద శాంక్షన్స్ ఇంపోజ్ చేశారు. పర్టికులర్గా రష్యా నుంచి ర్యాకెట్లలో ఉపయోగించే క్రయోజెనిక్ ఇంజిన్స్ని ఇంపోర్ట్ చేయకూడదు అని చెప్పి శాంక్షన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది అమెరికా. అంటే క్రయోజెనిక్ ఇంజిన్స్ ఉపయోగిస్తే ఏమంటారు, రాకెట్లు ఎగరడానికి ఉపయోగపడే ఇంజిన్స్ అన్నమాట. -270 డిగ్రీస్ దగ్గర అవి ఆపరేట్ అవుతాయి. అవి మనం రష్యా నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళం. అమెరికా శాంక్షన్స్ ఇంపోజ్ చేసిందని చెప్పి అవి ఇంపోర్టింగ్ బ్యాన్ చేశారు. ఆ తర్వాత ఏమైంది, మనం ఊరుకున్నాం. ఆ తర్వాతనే భారతదేశం యొక్క స్వశక్తి ఇంకా పెరిగింది స్పేస్ సెక్టర్. మనమే సొంతంగా తయారు చేసుకోవడం మొదలుపెట్టాం. ఒక ర్యాకెట్లో అయితే సుమారుగా 102 శాటిలైట్లు ఒకేసారి పంపించాం. సో గత 10 సంవత్సరాల్లో మన స్పేస్ సెక్టర్ ఎంత బాగా అభివృద్ధి చెందింది విదేశాల మీద ఆధారపడకపోవడం వల్ల. కాబట్టి ఇలాగే ప్రతిదానికి ఆల్టర్నేటివ్ డెవలప్ చేసుకుంటూ వస్తాం. అండ్ ప్రపంచంలో ఇప్పుడు సపోజ్ ఇంటర్స్టెల్లార్ అనే ఒక సినిమా వచ్చింది. ఆ ఇంటర్స్టెల్లార్ అనే సినిమా కన్నా తక్కువ ఖర్చులో మనం చంద్రయాన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసాం. సో మరి ఇటువంటి సొంతగా తయారు చేసుకున్నప్పుడు వచ్చేటటువంటి అడ్వాంటేజెస్, ఒకటి పోయిందని చెప్పి మనం డెవలప్మెంట్లో అక్కడ గ్రోత్లో అక్కడ ఆగిపోం. భారతదేశంలో ఉన్నటువంటి మానవ వనరులను ఉపయోగించుకొని ఇంకా ముందుకెళ్ళి కొత్త రకాల పద్ధతుల్లో తక్కువ ఖర్చుతో ఆల్టర్నేటివ్ మెథడ్స్లో ఇంకా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.